టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ప్రమాణ స్వీకారం సందర్భంగా డిఎస్సి నోటిఫికేషన్పై తొలి సంతకం పెట్టినట్లు తెలుస్తుంది. గత ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే డిఎస్సిపై తొలి సంతకం చేస్తానని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ చంద్రబాబు తన ప్రమాణ స్వీకారం రోజు తొలి సంతకం మెగా డిఎస్సిపై పెడతానని నిరుద్యోగులు ఎదురుచూశారు. కానీ మెగా డిఎస్సిపై కాదు కదా, దేని మీద కూడా సైన్ అనేది చేయలేదు. కానీ మనకు ఈ నెలలోనే డిఎస్సిపై తొలి సంతకం చేయడానికి అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గతేడాది జూలైలో జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఈ వివరాలు వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటిన లోక్సభలో ఒక ప్రశ్నకు అప్పటి కేంద్రం విద్యాశాఖ సహాయ మంత్రి అన్నపూర్ణాదేవి సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండు వేల ఆరు వందల తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులు, రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఎనిమిది వేల నూట తొంభై ఒకటి ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని వివరాలు వెల్లడయ్యాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున గన్నవరం సమీపంలోని కేసరవల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని ఇప్పటికే సంబంధిత అధికారులను మౌలిక అంశాలు జారీ అయ్యాయి. దీంతో ఈ నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాల వారీగా ఖాళీల వివరాలను సేకరించారు. గత ప్రభుత్వం ఆరు వేల వంద పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా కొత్త ప్రభుత్వం ముప్పై వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కొత్త నోటిఫికేషన్ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేస్తున్నట్లు సమాచారం. దాని స్థానంలోనే కొత్త డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ సరికత్తు ప్రారంభించింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సి ఫైలు పైనే చేస్తున్నట్లు ఇప్పటికే అధికారిక వర్గాలు సమాచారం అందింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేయాలని విద్యాశాఖను ఆదేశించారు. కాబట్టి మనకు ఈ నెలలోనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే చేస్తారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎంతమంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.